ఉజ్జీవం అంటే గొప్పగా సంగీత వాయిద్యాలు వాయిస్తే వచ్చేది ఉజ్జీవం, గట్టి గట్టి ప్రసంగాలు చేస్తే వచ్చేది ఉజ్జీవం. ఉజ్జీవం అనగానే పెద్ద పెద్ద ఆరాధనలు, పెద్ద పెద్ద సౌండ్లు పెట్టేసుకుని గట్టిగా అరిచి గెంతులేస్తే రాదు ఉజ్జీవం. ఉజ్జీవం అనగానే ఇప్పటి వరకు మీరు ఏమన్నారు? ఉజ్జీవ సభలు అని మనం వినుంటాం. ఉజ్జీవ సభల్లో జరిగేదేంటి? అన్ని సభల్లో కాదు. పెద్ద పెద్ద లైటింగ్స్ పెట్టి, డీజే సౌండ్లు పెట్టి, గంతులేసి ఆరాధన పేరట దేవుని అవమానపరిస్తే ఉజ్జీవం వచ్చేస్తుందా? పరిశుద్ధాత్మ మీ మధ్య సంచరిస్తున్నాడు, దేవుని పిల్లలారా గట్టిగా అరవండి అంటే ఉజ్జీవం వచ్చేస్తుందా? అసలు ఉజ్జీవం అంటే ఏంటి? పోయిన దానిని, పోయిన ఆ రక్షణలో పోతున్న క్రమక్రమంగా కోల్పోతున్న ఆ జీవాన్ని మరలా బ్రతికింపజేయడమే ఉజ్జీవం. ఉజ్జీవం అనగానే మీవేవో పెద్ద పెద్ద మీటింగ్లు, పెద్ద పెద్ద సౌండ్లు, పెద్ద పెద్ద సంగీతకారులను పిలవడం, పెద్ద పెద్ద ప్రసంగికులను తీసుకొచ్చి దద్దరిల్లు కొట్టించడం, ఇది కాదు ఉద్యమం అంటే. ఉద్యమం అంటే క్రీస్తు పట్ల మనకు గల మొదటి ప్రేమను పునరుద్ధరించడం. ఏదైతే కోల్పోయామో మరలా దాన్ని స్వతంత్రించుకోవడం ఉద్యమం. ఉద్యమం అనగానే క్రీస్తుతో వెలుగులో నడవడం. ఉద్యమం అంటే ఆయన మనలో నివసించడం, ఆయన మన జీవితం మీద అధికారిగా ఉండడం. ఇది ఉద్యమం అంటే. ఆత్మీయ సంబంధమైన మరలా పోయిన ఆరోగ్యాన్ని తిరిగి స్వతంత్రించుకోవడం, జబ్బు పట్టిపోయిన జీవితాలకి మరలా పరమ వైద్యుడి చేత మరలా మనం స్వస్థత పొందుకోవడం ఉద్యమం అంటే. ఉద్యమం అంటే ఇప్పటివరకు మీరు ఏమన్నారో నాకు తెలియదు. మన పాపాలు ఒప్పుకుని దేవుని చేత క్షమించబడ్డావు, బలా నమ్మకమైన దాసుడా అని మంచి పేరును స్వతంత్రించుకోవడమే ఉద్యమం. పరిశుద్ధత కొరకు యేసుక్రీస్తు వారిని పాదాల చెంతపడి ఏడుస్తూ అడగడమే ఉద్యమం అంటే. ఉద్యమం అంటే ఏదేదో దేని ద్వారా రాదండి. ఉద్యమం అనగానే ప్రభు ఇచ్చేది, ప్రభు ద్వారా మాత్రమే, ఆయన కృప ద్వారా పొందుకునేది. ఉద్యమం అంటే మన జీవితం పైన యేసుక్రీస్తు వారి అధికారానికి పూర్తిగా లొంగిపోవడమే ఉద్యమాన్ని పొందుకోవడం అంటే. ఇదుందా మన జీవితాలంటే కోల్పోయాం, పోయింది. మెల్లిమెల్లిగా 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 సీనియారిటీ పెరుగుతుంది తప్ప భక్తిలో సిన్సియారిటీ ఎప్పుడో చచ్చిపోయింది, ఎప్పుడో పోయింది, ఆసక్తి పోయింది, భక్తి పోయింది, సత్యం పోయింది, ప్రేమ పోయింది, జ్ఞానం పోయింది. నడవడికలో మార్పులు వచ్చే, మాటల్లో మార్పులు వచ్చే, లోపల ఒకరు పెట్టుకుని బయట ఒకటి మాట్లాడుతున్నాం, పోయావు, చచ్చిపోయావు. మరి ఎలా వస్తుంది ఉద్యమం అంటే? ఆ ఉజ్జీవింపబడే కాలం కూడా ఒకటి ఉంటుంది మనకి. అది ఎలాంటి టైము మనకు తెలియదు, కానీ ఏమో ఈరోజే కావచ్చు, సేవకుల ద్వారా మాట్లాడుతున్నప్పుడే నువ్వు ఉజ్జీవింపబడొచ్చేమో. వాక్యం నీ గుండెల్లో గుచ్చుకుంటున్నప్పుడు నువ్వు స్పందిస్తావు.
ఆ టైం నువ్వు మర్చిపోకు. నీలో స్పందన కలుగుద్ది. నిజమే కదా నేను చచ్చిపోయాను, నిజమే కదా ప్రేమ చచ్చిపోయింది, నిజమే కదా మరలా చూడకూడదు చూస్తున్నా, నిజమే కదా, నిజమే కదా. ఆ స్పందన నీలో రగులుతుందంటే మరలా నీలో రివైవల్ స్టార్ట్ అవుతుంది. వాక్యం వినబడుతున్నప్పుడు కూడా చెప్పాడులే అనుకుంటున్నారు అనుకోండి, నన్ను కాదు ఇక్కడ ఎవరినైనా, చచ్చిపోయావు, చచ్చిపోయావు, నువ్వు బ్రతికే ఉన్నానా నువ్వు అనుకుంటున్నావు, కానీ దేవుని దృష్టిలో ఎప్పుడో కుళ్ళు కంపు కట్టిన శవంలో చచ్చిపోయావు నువ్వు. చాలా రోజులు అవుతుంది నువ్వు చచ్చిపోయి. భావోద్రేకానికి గురవుతావు వాక్యం నీకు గుచ్చుకుంటున్నప్పుడు, ఏడుస్తావు, బాధపడతావు, నిజమేనయ్యా నేను చచ్చిపోయి నన్ను నువ్వు అనుకుంటావు. అప్పుడు ప్రార్థన చేస్తావు, అవును తండ్రి, నువ్వు ఇచ్చిన ప్రేమను కోల్పోయాను, నువ్వు ఇచ్చిన స్వస్థతను కోల్పోయాను, నువ్వు ఇచ్చిన జీవాన్ని కోల్పోయాను, బ్రతుకున్నానంటే ఉన్నాను, అందరికీ కనబడేలా నేను బ్రతుకుతున్నాను. అయిపోయింది జీవితం ఏమో. ఇదేనండి ప్రధానమైన సమస్య. ఇదే బ్రతుకున్నామని తలంచుకుంటూనే చచ్చిన వారిలో బ్రతికిస్తున్నామే. మనకు తెలుసు మనం ఎలా ఉన్నామో, బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ పోయింది నీలో రక్షణ అనుభవం పోతుంది మెల్లిమెల్లిగా, పరిశుద్ధాత్ముడు పోతున్నాడు.